ఈ తపశ్శక్తి చేత, యోగ సాధన చేత ఎన్నెన్నో మానవాతీత శక్తులు వచ్చినాయి అని చెప్పి ప్రచారం జరుగుతుంది. నేను అది బాగా నమ్ముతున్నా. నా దేశం చాలా గొప్ప దేశం. తపశ్శక్తి చేత, యోగ సాధన చేత మహానుభావులు ఎన్నెన్నో గొప్ప గొప్ప శక్తులు, అతీత శక్తులు సాధించినారు. నేను నమ్ముతున్నానండి. కొంతమంది 200 ఏళ్ళు, 300 ఏళ్ళు బ్రతికారట. నేను అది నమ్ముతున్నాను. నేను దేశభక్తుణ్ణి. I am దేశభక్త డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్. నేను దేశభక్తుణ్ణి. నా దేశాన్ని ఎవడైనా కించపరిస్తే లాగి గూబ మీద ఒకటి ఇచ్చుకుంటా నేను. నా దేశాన్ని తక్కువ చేసి మాట్లాడొద్దు. నా దేశంలో మహానుభావులు ఉన్నారు, ఎన్నో యోగ సాధనలు చేసిన వాళ్ళు, అతీత శక్తులు సాధించిన వాళ్ళు ఉన్నారు. యోగ సాధన చేత, తపశ్శక్తి చేత అతీత శక్తులు వస్తాయేమో కానీ నరకాగ్నిగుండము నుండి తప్పించుకునే శక్తి అయితే రాదు. అది నేను చెప్పే సువార్త. నువ్వు యోగ సాధన చేసి నీళ్ల మీద తేలొచ్చు, గాల్లో ఎగురొచ్చు, ఆకాశ మార్గాన ప్రయాణాలు చేయొచ్చు, యోగ సాధన చేత ఎన్నెన్నో అద్భుతాలు చేయొచ్చు, కానీ నరకాగ్ని గుండాన్ని అయితే తప్పించుకోలేవు. ఎందుకంటే ఇంత యోగీశ్వరుడు కూడా ఆదాము కొడుకే, ఇంత తపశ్శాలి, ఇంత గొప్ప మునీశ్వరుడు కూడా ఆదాము కొడుకే. వశిష్ఠుల వారు చెప్పారు ఋగ్వేదంలో, ఓ వరుణదేవా, మా పాపములను పరిహరించుము, మా పాపములను పరిహరించుము. మానవ పాపము మా స్వయంకృతముననే కలిగేది కాదు. మాకు పితృపారంపర్యముగా వంశక్రమానుగతముగా పాపము మాలోనికి వచ్చినది అని వశిష్ఠ మహర్షి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఋగ్వేదంలో రాయబడింది. అక్షరవాచస్పతి దాశరథి రంగాచార్య గారు అనువాదం చేసిన ఆంధ్రానువాదం చతుర్వేద సంహితలో నేను చదివాను.
పాపం మాలో ఉన్నదని వశిష్ఠుడు ఒప్పుకున్న తర్వాత ఇప్పుడున్నటువంటి వీళ్ళందరూ వశిష్ఠుని కంటే గొప్పోళ్ళు అండి. ఎవడైనా ఉన్నాడా వశిష్ఠుని కంటే గొప్పోడు ఇప్పుడు ఇండియాలో ఉన్నాడా? వేద ఋషుల కంటే గొప్పోడు ఉన్నాడా? వేద ఋషి చెబుతున్నాడు, బాబు మేము మా జాతే పాపపు జాతి, మేమేదో చేశామని కాదు, చేయలేదని కాదు, మా తండ్రి తాతల నుండి వంశక్రమానుగతంగా పాపం మాలోనికి వస్తుంది. ఎక్కడ నుండి అది? ఆదాము నుండి. వశిష్ఠుడైనా విశ్వామిత్రుడైనా వేద ఋషులైనా ఆదాము పిల్లలే. అది సువార్త, అది బైబిల్ చెప్పే సత్యం. గనక నరకపాత్రులమైన మనం సాధన చెయ్యొచ్చు, అతీత శక్తులు సాధించవచ్చు. అవన్నీ భూలోకంలో ఉన్నంతసేపు అందరినీ అబ్బురపరచడానికి, ఆశ్చర్యచకితులను చేయడానికి అవి వినోదంగా పనికొస్తాయి తప్ప, ఇన్ని శక్తులు సాధించిన వాడు చచ్చిపోయిన తర్వాత వాడికి రెండే దారులు ఉంటాయి. దేవునితో సమాధాన పడ్డాడా లేదా, జన్మ పాపమును పరిహరించుకున్నాడా లేదా. అంటే జన్మ పాపం ఉన్నోడు కూడా ఏ సాధనైనా చేయొచ్చు. జన్మ పాపం అట్లా లోపల పెట్టుకొని అతీత శక్తులు కూడా సాధించొచ్చు. జన్మ పాపం పరిహరించుకోవాలి, అప్పుడే నరకము నుండి తప్పించుకునే అవకాశం ఉంటుంది. గనుక ఎన్ని కథలైనా చెప్పుగాక అవసరమైనదొక్కటే, పరమాత్ముడు నరావతారమెత్తి కార్చిన పరిశుద్ధ రక్తము ద్వారా నీ జన్మ కర్మ పాపములు కడుక్కొని దేవునితో సమాధాన పడడం ఒక్కటే అవసరం. అది అయిన తర్వాత ఇక మిగతాది ఏదన్నా కథలు చెప్పు వింటాం. యేసు ఉన్న తర్వాత నీతి శాస్త్రము, పుణ్యకార్యాలు, ధర్మకార్యాలు ఎన్నైనా చెయ్యి, మంచిదే. యేసును కలిగిన తర్వాత అన్నదానం చెయ్యి, యేసును కలిగి వస్త్రదానం చెయ్యి, యేసును కలిగిన తర్వాత రక్తదానం చెయ్యి, భూదానం చెయ్యి, యేసును కలిగిన తర్వాత గోదానం చెయ్యి, ఏ దానమన్నా చెయ్యి. యేసును కలిగిన తర్వాత ఎన్ని దాన ధర్మాలైనా చెయ్యి, దానికి విలువ.
కానీ యేసే లేని నాడు, దేవునితో సమాధానమే నీకు లేని నాడు, ఇవన్నీ మంచి కార్యాలు చేశాను కదా అంటే ఎవడికి కావాలరా, పుట్టుకతో వచ్చిన మచ్చలు అట్లాగే ఉన్నాయి, నువ్వు పరలోకానికి యోగ్యుడు కాదనేస్తాడు. ఈ భూమి మీద గొప్ప గొప్ప కార్యాలన్నీ సాధించి చచ్చి నరకానికి పోతే వానికంటే దౌర్భాగ్యుడు ఉంటాడా ఎక్కడైనా? అక్కడికి వెళ్ళినాక అర్థమవుతుంది. వీడు ఏమనుకుంటాడంటే అమాయకత్వంతో ఏం ఆలోచిస్తాడంటే, నాకు ఇన్ని శక్తులు వచ్చేసినాయి కనుక ఇక మాకు రక్ష కూడా అవసరం లేదు, మాకిన్ని శక్తులు వచ్చేసినాయి కనుక మాకు ఇంకో మతం అవసరం లేదని. ఒరే పిచ్చి ముఖమా, రక్షకుడన్నవాడు గాలితో సమానము. నువ్వు బాగా చదువుకున్నా కనుక నాకు గాలి ఎక్కర్లేదు అనగలవా? రక్షకుడు అన్నవాడు అన్నముతో సమానము. నీకు గొప్ప గొప్ప జ్ఞానమున్నది, చాలా సాధన చేశావు కనుక ఇంత గొప్ప జ్ఞానిని నాకు అన్నం అవసరం లేదని చెప్పగలవా? అన్నం పరబ్రహ్మ స్వరూపం. వాయుదేవుడు ఉన్నాడు అంటే దేవుడు వాయువు లాంటి వాడు. అన్నమే పరబ్రహ్మం కాదు, పరబ్రహ్మమే అన్నముతో సమానము. ఆయన మనకు అన్నం. అన్నం లేకుండా బ్రతకలేం, గాలి పీల్చకుండా బ్రతకలేం. నీకు ఎన్ని శాస్త్రాలు తెలిసినా, ఎంత సాధన చేసినా, ఎన్ని అతీంద్రియ శక్తులు వచ్చినా ఆఖరికొచ్చి నీకైతే రక్షకుడు కావాలి, రక్షకుడు కావాలి. అందుకే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం. మన దేశంలోనే.